ముందు వీడియోలో మంత్రి మహారాజుకు నాగకుమారుడి కథ ఇలా చెప్పాడు. రాజగృహం అనే నగరంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పిల్లలు లేరని ఆయన భార్య ఇతర పిల్లలను చూసినప్పుడల్లా గుండెలు పగిలేటట్టు ఏడ్చేది. బ్రాహ్మణుడికి భార్య అంటే చాలా ప్రేమ. ఒకరోజు ఆయన ఆమెతో, ప్రియురాలా, నువ్వింక ఏడవడం మాను, నేను పుత్రకామేష్టి చేస్తాను. అప్పుడు ఎవరో ఒక దేవుడు కనిపించి, ఓయి బ్రాహ్మణ, అందం గలవాడు, ఎక్కువ కాలం బతికేవాడు, ఎప్పుడూ అదృష్టం కలవాడు అయిన కొడుకు నీకు పుడతాడు అంటాడు అన్నాడు. ఈ మాట విని బ్రాహ్మణుడి భార్య చాలా సంతోషించి తదాస్తు అంది. బ్రాహ్మణుడు చెప్పినట్లే పుత్రకామేష్టి చేశాడు. ఆయన భార్య గర్భవతి అయింది. ఆమె ప్రసవించి కొడుకును కనడానికి బదులుగా ఒక పామును కంది. ఆ పామును చూడగానే పురుడు పోసిన వాళ్ళు చీ చీ అవతల పాడేయండి అన్నారు. కానీ ఆ ఇల్లాలు కడుపు తీపి వల్ల అంత పని చేయక ఆ పామును ప్రేమగా దగ్గరికి తీసుకొని శ్రద్ధగా నీళ్లు పోసి ఒక శుభ్రమైన కొత్త కుండలో ఉంచి రోజూ దానికి పాలు వెన్న పెడుతూ వచ్చింది. మంచి ఆహారం వల్ల పాము చాలా పెరిగింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. కొన్ని సంవత్సరాలు గడిచాక పక్కింటి వారి అబ్బాయికి పెళ్లి జరిగింది. ఇది చూసి బ్రాహ్మణుడితో ఆ భార్య, మీరు నన్ను పట్టించుకోవట్లేదు, మన వాడి పెళ్లి మాటైనా ఆలోచించలేదు అని కన్నీళ్లు తుడుచుకుంది. దానికి బ్రాహ్మణుడు, ప్రియురాలా, పాముకి ఎవరు పిల్లనిస్తారు? పాతాళానికి పోయి నాగకన్యను ఇవ్వమని వాసుకిని వేడుకోవాల్సిందే గాని అన్నాడు. ఈ మాటకు భార్య గుండెలు పగిలేలా ఏడ్చేసరికి ఆ బ్రాహ్మణుడు భార్య మీద ఉన్న ప్రేమ వల్ల తమ నాగకుమారుడికి వధువును వెతుకుతూ బయలుదేరాడు. చాలా నెలల తర్వాత ఆయన చాలా దూరాన ఉన్న కుట్కుటం అనే నగరం చేరుకొని అక్కడ ఉండే తన స్నేహితుడు, బంధువు అయిన ఒక ధనవంతుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన స్నానం చేసి భోజనం చేసి ఆ రాత్రి అక్కడే నిద్రపోయాడు. మర్నాడు ఉదయం ఆయన తిరిగి బయలుదేరుతుండగా ఆయన స్నేహితుడు, ఇక్కడికి ఏం పని